శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కాబట్టి సౌందర్యం అనేది మనసులో పుట్టేది. నేను సుందరినని నీవు నా యందు ఎంత ఆనందం పొందుతున్నావో అంతకన్నా అధికంగా కూడా కొందరు వికృతంగా ఉన్న స్త్రీల యందు పొందుతున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని శ్రద్ధగా గమనించు. పురుషుడు స్త్రీని చూసినప్పుడు ఆమె వానికి వెలుపలనే ఉండును. వెలుపల ఉన్న ఆమె యొక్క రూపమును అతడు తన మనసులో చిత్రించుకుంటాడు. ఆ రూపాన్ని అతడు మాటిమాటికి భావించుకుంటూ కోరికలు పెంచుకుంటాడు. ఆ కోరికల యొక్క వేగం చేత ఇంద్రియాలు క్షోభిస్తుండగా ఆమెను కూడి సుఖిస్తాడు. అలా ఇంద్రియాల క్షోభను పొందని వాడు ఏ సుందరియందు వాంఛను రతిని పొందటం లేదు. ఇంద్రియ క్షోభకు మూలం వాంఛ, వాంఛకు మూలం మనసులో ఒక ఆకారం చిత్రించుకోవడం. కాబట్టే బాలురకు యోగులకు ఎంత సౌందర్యవతిని చూసినా ఇంద్రియ క్షోభం కలుగుటలేదు. కావున అందం అనేది మనసులోనే పుడుతోంది. వెలుపలి వస్తువు అందుకు నిమిత్తం మాత్రమే. ఏ స్త్రీ యందు పురుషుడు రతిని పొందుతున్నాడో ఆమె అందంగా ఉన్నా లేక మన దృష్టిలో వికారంగా ఉన్నా వాడు ఆమె యందు సౌందర్యాన్నే భావిస్తున్నాడు. అత్యంత భీభత్సములైన ఆకారమును గల స్త్రీలు పురుషులను కూడి బిడ్డలను పొందుతున్నారు. ఆ స్త్రీలు అందంగా ఉన్నారని తోచకపోయినా లేదా చాలా వికారంగా ఉన్నారని తోచినా ఆ పురుషులకు వారి యందు రతి ఎలా సంభవించును? కావున రాజపుత్ర వినుము, పురుషునికి స్త్రీ యందు ఏర్పడే అభిమానమే అతనికి సుఖహేతువు. కానీ ఆమె సౌందర్యం కాదు. తేనె యొక్క తీపి వలె దేహంలో సౌందర్యం సహజమే అయితే బాలబాలికలకు ఎందుకు అనుభవానికి వచ్చుటలేదు? దేశ భేదాలను బట్టి మనుషులు వివిధములైన ఆకారములు కలిగి ఉన్నారు. ఒంటికాలు, ఒంటికన్ను, చట్టి ముక్కు, మిట్ట పండ్లు మొదలైన వికారములు గలవారు అనేక మంది కలరు. నీవు నా వల్ల ఎలా సుఖిస్తున్నావో వారు కూడా అలాగే తమ స్త్రీల వల్ల సుఖిస్తున్నారు. స్త్రీ శరీరం పురుషులకు, పురుష శరీరం స్త్రీలకు ముఖ్యమైన సుఖ సాధనం. ఈ శరీరం యొక్క వాస్తవ స్థితి ఎటువంటిదో విచారించము. ఇది అస్థిపంజరం. ఇది నాడీ సముదాయాల అల్లికతో, రక్తమాంసాల పూతతో, చర్మంతో కప్పబడి గాదెవలే మలమూత్రాలతో నిండి ఉంది. ఇది శోక శ్రోణితముల వలన స్త్రీ యొక్క గర్భంలో ఏర్పడి మూత్రద్వార సమీపం నుండి వెలుపలికి వస్తున్నది. ఆహా, ఇటువంటి శరీరం కదా ప్రియంగా భావించబడుతోంది. ఈ శరీరం కోరుతున్నావు కదా, దీనిలోని రక్తమాంసాది భాగాలలో ఏది నీకు ప్రియమో చెప్పు. ఇటువంటి భీభత్సమైన శరీరం పట్ల మనుషులు ఆసక్తులవుతున్నారంటే బలంపైన పాకుతున్న క్రిములకు వీరికి భేదమేముంది? ఇటువంటి వస్తుస్థితి అందు ఏది ప్రియమో ఏది అప్రియమో ఎలా నిశ్చయించాలి? ఈ మాటలు విని అతడు ఆశ్చర్యం చెంది ఆలోచిస్తూ భోగముల యందు విరక్తుడయ్యాడు.
తర్వాత అతడు క్రమక్రమంగా ఆమెను ప్రశ్నిస్తూ తన యందు చిత్ స్వరూపిణి అయిన పరదేవతను తెలుసుకుని అఖిల ప్రపంచాన్ని తన స్వరూపంగానే చూస్తూ జీవన్ముక్తుడయ్యాడు. అతని వల్ల తత్వాన్ని తెలుసుకుని తమ్ముడు మణిచూడు, తండ్రి ముక్తాచూడు కూడా జ్ఞానులయ్యారు. ముక్తాచూడుని భార్య కోడలి వల్ల జ్ఞానం పొందింది. మహారాజు వల్ల, రాజపుత్రుల వలన ఉపదేశం పొంది మంత్రులు, పౌరులు కూడా జ్ఞానవంతులయ్యారు. క్రమంగా ఆ నగరంలో తత్వజ్ఞుడు కానివాడు ఎవడూ లేడు. విశాలమైన ఆ నగరంలో సంసార వాసనలు శమించి అది బ్రహ్మపురం అనే పేరుతో ప్రఖ్యాతి చెందింది. జగత్తులో అత్యుత్తమమైనదిగా ప్రకాశించింది. అక్కడ చిలకలు, గోరువంకలు కూడా పంజరములలో నుండి ఇలా పఠించేవి: దృశ్యాన్ని వదిలి దృక్స్వరూపమైన మీ ఆత్మను పొందండి. దర్పణంలోని ప్రతిబింబంలా దృక్కు కన్నా అన్యంగా దృశ్యం లేదు. దృక్కే దృశ్యంగా ఉంది. నేను కూడా దృక్కే. చరాచరమైనదంతా దృక్కే. సర్వమునకు దృక్కు స్వరూపం అగుట చేతనే సర్వము భాసిస్తున్నది. దృక్కు మాత్రం స్వతంత్రంగా ప్రకాశిస్తున్నది. కావున జనులందరూ భ్రాంతిని వీడి దృక్కును మాత్రమే గ్రహిస్తూ సర్వానికి ఆశ్రయమే భాసిస్తున్న దృక్కునే భజింపుము. వామదేవుడు మొదలైన బ్రాహ్మణులు ఒక్కసారి అక్కడికి వచ్చి ఆ చిలుకలు పలుకుతున్న వాక్యాలు విని ఇక్కడి పక్షులు కూడా విద్యా ప్రసంగాలు చేస్తున్నాయి కాబట్టి ఇది విద్యానగరమే అని పలికారు. అప్పటి నుండి అది విద్యానగరంగా ప్రసిద్ధమైంది. కావున రామ, సర్వశుభాలు కలుగటకు సత్సంగమే మూలం. హేమలేఖ యొక్క సత్సంగం వల్లనే ఆ నగరంలోని వారందరూ తత్వవేత్తలైరి. అందువల్ల శ్రేయస్సుకు శ్రేష్టమైన సాధనం సత్సంగమే అని తెలుసుకొనుము. ఇది జ్ఞానఖండంలోని హేమచూడోపాఖ్యానంలోని సత్సంగ ఫలం అనే చతుర్థాధ్యాయం. బాలప్రియ హేమలేఖ భర్తకు తత్వాన్ని బోధించింది. ఆమె వల్ల అత్తగారు తత్వం తెలుసుకున్నారు. హేమచూడుని వల్ల తండ్రి, అన్న మొదలైన పెద్దవారు తత్వం తెలుసుకున్నారు. అందువల్ల చిన్నవారి వలన, స్త్రీల వలన కూడా తత్వం తెలుసుకోవచ్చునని వ్యక్తమగుచున్నది. హేమలేఖ తత్వం బోధించినప్పుడు తన జ్ఞానం ప్రకాశింపచేయలేదు. ఆమె ప్రియం అప్రియం అనే వాటి గురించి చర్చ మొదలుపెట్టి హేమచూడు లోక వ్యవహారం గురించి ఆలోచించేటట్టు చేసింది. అతనికి జిజ్ఞాస కలిగి ప్రశ్నించటం మొదలుపెట్టిన తర్వాత సమాధానాలు చెబుతూ తత్వాన్ని బోధించడం మొదలుపెట్టింది. భార్యాభర్తృభావంలోనూ ప్రవర్తనలోనూ ఆమె ఎటువంటి భేదము పొందలేదు. ఇంకా స్త్రీలకు స్త్రీలు, పురుషులకు పురుషులు తత్వం బోధించుట గమనించదగినది. ఓం శాంతి శాంతి శాంతి.